నూట నలభై ఏళ్లకొకసారి వచ్చే మహాకుంభమేళాలో ఎన్నో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జనవరి పదమూడున ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రారంభమైన మహాకుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజున అమృత స్నానంతో ముగియనుంది. ప్రపంచవ్యాప్తంగా భక్తులు త్రివేణి మహాసంగమం వద్ద స్నానాలు ఆచరించడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇక ఈ మహాకుంభమేళాలో పదహారేళ్ల మోనాలిసా అనే అమ్మాయితో సహా ఎందరో వైరల్ అయ్యారు. ఐఐటి బాబా, రుద్రాక్ష బాబా, లారెన్స్ పావెల్ జాబ్స్ మరియు మరికొంతమంది ఈ కుంభమేళాలో ఇండియా వైడ్గానే కాదు వరల్డ్ వైడ్గా ఫేమస్ అయిపోయారు. తాజాగా మస్క్యులర్ బాబాగా పిలువబడే ఆత్మ ప్రేమ్గిరి మహారాజ్ మహాకుంభమేళాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. ఏడు అడుగుల పొడవు, కండలు తిరిగిన ఆకారంతో దర్శనమిచ్చిన ఈ రష్యన్ బాబాతో ఫోటోలు దిగడానికి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. కాషాయ వస్త్రాలు ధరించి మెడలో రుద్రాక్షమాల, నుదుటిపై తిలకం, పెద్ద బ్యాగ్తో ఆత్మ ప్రేమ్గిరి బాబా అందరినీ ఆకట్టుకున్నారు. సిక్స్ ప్యాక్ బాడీతో ఈ బాబా సోషల్ మీడియాలో సెన్సేషన్ అయిపోయారు. దీంతో అసలు ఆయన ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అనే దానికి సంబంధించి సోషల్ మీడియాలో జనాలు ఆరా తీయడం మొదలుపెట్టారు. రష్యాకు చెందిన ఆత్మ ప్రేమ్గిరి మహారాజ్ ముప్పై ఏళ్ల క్రితం సనాతన ధర్మాన్ని స్వీకరించారు. రష్యా నుంచి భారత్లోకి అడుగుపెట్టిన ఆయన హిందూ మతాన్ని ప్రోత్సహించడానికి తన జీవితం మొత్తం అంకితం చేశారు. ఒకప్పుడు రష్యాలో టీచర్గా పనిచేసిన ఆయన ఆధ్యాత్మిక కార్యకలాపాలలో మునిగి తేలారు. తన వృత్తి జీవితాన్ని కూడా ఆధ్యాత్మిక కార్యకలాపాల కోసం వదిలిపెట్టారు. ఇప్పుడు నేపాల్లో నివసిస్తున్న ఆయన అక్కడ హిందూ తత్వం బోధనలను చురుకుగా వ్యాప్తి చేస్తున్నారు. హిందూ మతం యొక్క పురాతన సాంప్రదాయాలను పటిష్టం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. దీనితో ఇతనికి మీడియా బాహుబలి బాబా అని పేరు పెట్టింది. ఆయన జూనా ఆకారాలో సభ్యుడిగా ఉన్నారు. మహాకుంభమేళాలో హరహర మహాదేవ్ అంటూ ఆయన భక్తిలో మునిగి తేలుతున్నారు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన ఫోటోలు నేషనల్ మీడియాతో పాటుగా ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వైరల్ అయిపోతున్నాయి. భారత్కు వచ్చిన తరువాత తన పేరుని ఆత్మ ప్రేమగిరి మహారాజ్గా మార్చుకున్న ఆయన ఇక్కడే కొన్నాళ్ల పాటు ఉండి పురాణాలు, ఇతిహాసాలు చదివిన తరువాత నేపాల్ వెళ్ళిపోయారు. ఇక కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళాలు జరిగినప్పుడల్లా నేపాల్ నుండి భారత్కు వచ్చి వెళుతూ ఉంటారు ఈయన. చాలా దేశాల్లో టూరిస్ట్గా తిరిగిన ఈయన ముప్పై ఏళ్ల క్రితం భారత్కు వచ్చి ఇక్కడి పద్ధతులకు, హిందూ మత సాంప్రదాయాలకు ముగ్ధుడైపోయారు.